తెగులు లేదు, ప్లస్ ట్రిప్స్ లేవు, మైట్స్ పురుగులు ఎలాంటివి ఆశించట్లేదు అంటే మీరు అర్థం చేసుకోండి.
అవును.
దీని ఏం లేదు.
ఏం చేసారు, ఏం కొట్టిరు దీనికి మీరు? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి మాడుగుల గ్రామము, మాడుగుల మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు, కూరగాయల రైతు అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. అయితే బెండ తోట ఉంది, అదేవిధంగా ఇతను సాగు చేస్తున్నటువంటి మిరప చేను ఉంది, అదేవిధంగా కాకర చేను ఉంది. అనేక రకాల కూరగాయలని ఒకటే వ్యవసాయ క్షేత్రంలో సాగు చేస్తూ మంచి నాణ్యమైన దిగుబడులు సాధిస్తూ మార్కెట్లో కావాల్సిన సరైన కూరగాయల్ని సరైన సమయంలో వేస్తూ వ్యవసాయంలో ముందుకు సాగుతున్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు ఏ విధంగా అన్ని రకాల మిశ్రమ కూరగాయలను ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఏ విధమైనటువంటి మందులను దీంట్లో వాడి ఇలాంటి మంచి దిగుబడులు సాధిస్తున్నారు, దీన్ని సాగు చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీనివాస్ గౌడ్ గారు.
నమస్తే సార్.
సార్, మన ఛానల్లో మీ గురించి అనేక రకాల కూరగాయల గురించి మనం వీడియోస్ తీస్తున్నాం నిత్యం.
అవును సార్.
ఇప్పుడు మీ దగ్గర మంచి క్రాప్స్ ఉన్నాయి, అన్ని కాకర, బెండ, అదేవిధంగా మిర్చి అన్ని బాగా కనిపిస్తున్నాయి.
అవును సార్.
అసలు ఏం మీరు కూరగాయలు ఇట్లా ఏమేమి కూరగాయలు పండిస్తారు సీజన్లో వచ్చినప్పుడు?
ఆల్రెడీ మేము ఖరీఫ్ అయిపోయిందండి.
అవును.
ఇప్పుడు రబీలో మళ్ళీ నవంబర్లో స్టార్ట్ చేసినాం. ఇవి ఈ రబీ మొత్తము కాకర, బెండ, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మేము నవంబర్లో మళ్ళీ రబీ కోసం అన్ని ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక ఎకరా ఎకరన్నర విస్తీర్ణం ఉంది కూరగాయలు.
ప్రిపేర్ చేసు ఇప్పుడు కూరగాయలు ఏమేమి ఉన్నాయి ఎకరన్నరలా?
కా దాంట్లో పచ్చిమిర్చి ఉంది, కాకర ఉంది, బెండ ఉంది, వంకాయ కూడా కంప్లీట్ అయిపోయింది.
వంకాయ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ కూరగాయలు పండిస్తారంట. సార్, ఇప్పుడు ఈ కూరగాయలు పండిస్తున్నప్పుడు ఏంటంటే చాలా మందికి డౌట్ వస్తుంది, మేము కూడా మీలాగానే ఇంతగా కూరగాయలు పండిస్తున్నాం కానీ మాకు మీలాగా పంటలు వస్తలేవు, మీలా దిగుబడులు వస్తలేవు, మీ పంట జునిక బాగుంది, మా పంటనేమో కొంచెం ఇంత ఎదుగుదల వస్తలేదు ఎందుకని చాలామంది అడుగుతుంటారు. మీకు ఇంతకుముందు మనం వీడియో చేసినప్పుడు కూడా కాల్స్లో అడుగుతున్నారు, ఏంది అసలు మీరు ఎందుకు మీ దగ్గర ఇంత మంచిగా వస్తున్నాయి?
అవును. అయితే చాలామంది ఏం చేస్తారంటే రేట్లను చూసి విత్తనాలు నాటుతుంటారు. అది చాలా వరకు తప్పండి.
ఓకే.
అయితే ఇప్పుడు సడన్గా వరి కోసేసిన తర్వాత బెండ రేటు ఉందనేసి ఇప్పుడు మొత్తం నాటేస్తుంటారు. అట్లా నాటిన వాళ్ళకు పొలము ఆరదు, దిగుబడి రాదు.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక ఆరు నెలలు గ్యాబు, నాలుగు నెలలు గ్యాప్ ఇస్తే పంట మార్పిడి అయిన తర్వాత ఏ విత్తనం నాటుకున్నా కూరగాయలు మంచి దిగుబడి వస్తాయి.
ఓకే.
అయితే చాలామంది ఏం చేస్తారంటే మొన్న రేటు ఉంది, ఆ రేటును చూసేసి ఇప్పుడు దన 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 రోజు ఇక నాటుతూనే ఉంటారు.
ఓకే.
అట్లా నాటడం రాంగు.
అంటే మార్కెట్ మార్కెట్ రేటు చూసేయకుండా మార్కెట్లో లేనప్పుడు సీజన్ మనం కూరగాయలు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది, జీరో ఉన్నప్పుడు ఎంచుకోవాలన్నట్టు.
లేన జీరో ఉన్నప్పుడు ఎంచుకోవాలి. అంటే పది రూపాయలు కేజీ ఉన్నప్పుడు విత్తనాలు నాటాలి. యాభై రూపాయలు ఉన్నప్పుడు నాటకూడదు.
అవును,
ఎందుకంటే యాభై ఉన్నప్పుడు అందరు అదే టైంలో నాటితే జీరోకి వచ్చేస్తుంది.
జీరోకి వచ్చేస్తుంది.
అట్లా.
ఓకే. ఇప్పుడు నార్మల్గా మీరు ఫస్ట్ బెండ సాగు చేస్తారు కదా, ఈ బెండలో చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఏంటంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు బూడిద తెగులు ఎక్కువగా వస్తుంటుంది, అదేవిధంగా మనకి లద్దె పురుగులు వస్తుంటాయి, ఇవన్నీ బాగా డ్యామేజ్ చేస్తుంటాయి.
అవును, బూడిద తెగులు వస్తుంది. అవును అవును.
ఏంది మీరు దానికి నివారణకి ఏం వాడుతున్నారు?
అయితే మేము గత పది సంవత్సరాలకెళ్ళి కూరగాయలు పండిస్తున్నా కాబట్టి చాలా వరకు నేను ఆర్గానిక్ అయితే వాడలేదు. ఫస్ట్ టైం ఇప్పుడే వాడుతున్నా. ఎప్పుడు కెమికల్స్ మీదనే ఆధారపడి ఉన్నాము.
ఓకే.
ఇప్పుడు ఈ జనవరి నెలలో బెండ ఆకు ఇంత నీట్గా ఉంది అనడానికి అసలు ఎక్కడ కూడా కనబడదు.
ఓకే.
ఎందుకంటే ఇది ఉష్ణ పంట. ఇది మనం వేసినటువంటి చలికాలంలో వేసినాం. చలికాలంలో ఉష్ణ పంట పండదు, వచ్చినా కానీ దిగుబడి తక్కువ వస్తుంది.
అవును.
అయితే మీరు ఎక్కడ చూసినా కానీ బెండకు బూడిద తెగులు అనేది వస్తుంది. ఇప్పుడు బెండ, చిక్కుడు, కాకర, బీర ఈ అన్నింటికి దోస, ఈ అన్నింటికి బూడిద తెగులు ఎక్కువ వస్తాయి మంచు కురిసినప్పుడు.
అవును. ఓకే.
అయితే ఈ టైంలో మీరు ఇప్పుడు ఈ తోట మొత్తం చూడండి, ఎక్కడ చూసినా కానీ బూడిద తెగులు అనేది లేదు.
ఎక్కడ కూడా లేదా, ఆకు గ్రీన్గా ఉంది.
ఇంకోటి, ఇక్కడ చాలామంది బెండ ఆకుల పైన ఇప్పుడు ఇట్లుంది కదా, అన్ని పొక్కులు పొక్కులు పెడుతుంటాయి.
అవును. ఓకే.
ఇక్కడ పొక్కులు పొక్కులు పెడుతుంటాయి, ఏమైనా ఉందా?
అవును, ఇందులో ఏం లేదు, నీట్గా ఉంది ఆకు.
అట్లా నీట్గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ చూసినా కానీ
అవును,
ఇట్లా నీట్గా ఉండాలి.
ఎటు చూసినా నీట్గా ఉంది, ఏం మనకు పురుగు కూడా కనిపిస్తలేదు.
నీట్గా నీట్గా ఉంది అంటే దీంట్లో బూడిద తెగులు లేదు, ప్లస్ ట్రిప్స్ లేవు, మైట్స్ పురుగులు ఎలాంటివి ఆశించట్లేదు అంటే మీరు అర్థం చేసుకోండి.
అవును.
దీని ఏం లేదు.
ఏం చేసారు, ఏం కొట్టిరు దీనికి మీరు?
ఎప్పుడైనా కెమికల్స్ మీద ఆధారపడ్డప్పుడు బూడిద తెగులు వచ్చేది, పురుగులు వచ్చేది, ఈ పొగాకులద్ద పురుగు, పచ్చ పురుగు అన్నీ ఆశించేది.
ఓకే.
అయితే ఈ సంవత్సరము కొత్తగా నేను ఫేస్బుక్లో ప్లస్ మీ ద్వారా యూట్యూబ్లో హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ వాళ్ళది ఒక పేజీ నేను అక్కడ ఓపెన్ చేసి చూడడం జరిగింది.
చూ వీడియోలు చూసి అన్నట్టు.
ప్లస్ మళ్ళీ యూట్యూబ్లో మీ క్లినిక్, మీ Shiva Agri Clinic ద్వారా కూడా కొన్ని వీడియోలు చూసిన. చూసిన తర్వాత నేను నవంబర్కి వెళ్ళే చూస్తున్నా, అంతకుముందు చూడలే. నవంబర్లో ఒక వీడియో చేశారు మీరు మిర్చి పైన, అది చూసేసి నేను అరే వీళ్ళు ఇంత మిర్చికేనా లేదా మనం కూడా కూరగాయలకు వాడొచ్చా అంటే ఆల్ Vegetables కానీ పంటలు అని చెప్పారు, వాడొచ్చు అని చెప్పి.
అవును అవును. అన్ని పంటలకు మా దగ్గర మందు ఉంటాయని చెప్పినట్టు.
అయితే వాళ్ళు చెప్పడం ద్వారా నేను ఒకరోజు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే కార్గో ద్వారా పంపిస్తాం సార్ మీకంటే ఓకే అని చెప్పేసి అన్నట్టు అట్లా పంపించారు.
అట్లా పంపించారు. ఏంది బూడిద తెగులకి ఏం కొట్టిరు వాళ్ళు ఇచ్చిన దాంట్లో?
హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ వాళ్ళది త్రిబుల్ నైన్ అనేది వాడిన.
బూడిద తెగులకి త్రిబుల్ నైన్. ఎంత డోసేజ్ ఎట్లా ఇది?
అండ్ ఇది పది పంపులకు వాడాల.
ఎంత?
Two fifty M L, రెండు వందల యాభై ఎంఎల్ మిల్లీ లీటర్లు.
Two fifty M L liquid రూపంలో ఉంటుందా?
ఇది పది పంపులకు వాడాలి, అంటే రెండు వందల లీటర్లు వాడిన నేను.
రెండు వందల లీటర్ల వాడుకోరు మీరు.
కాకరకు రెండు పంపులు, మిర్చికి రెండు పంపులు, బెండకు ఆరు పంపులు, ఆరు పంపులు కొట్టేసి.
బెండకు ఆరు పంపులు కొట్టారు. ఎట్లా ఇది కొట్టినాక ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది?
ఇది ఒకటేనండి, వచ్చినాక కొట్టకూడదు, ఉన్నా లేకున్నా మన పొలంలో వాడుకోవాలి వాడుకోవాలి ఏదైనా అది వచ్చినాక వాడడం రాంగ్.
ఇది ఇట్లాంటి మందులు వాడుకోవాలి.
రాకముందే కొద్దిగా మనకు తెలిసిపోతుంటుంది, ఇది చలికాలం కాబట్టి బూడిద అటాక్ అవుతుంది, ఒక వన్ వీక్లో మందు కొట్టకపోతే పురుగు అటాక్ అవుతుంది, దోమ అటాక్ అవుతుంది అన్నకంటే ముందే మనం ప్రిపేర్ చేసుకోవాలి.
అవునవును. ఓకే.
వచ్చినాక కొట్టడం సామాన్యంగా కంట్రోల్ కాదు, ఆ పాతాకులు ఉంటాయి, మళ్ళీ పైన వచ్చే ఈగురును కంట్రోల్ చేయగలుగుతాం.
కాదు. అవును అవును. సో ఆ టైంలో ఏ దశలో వాడుకోరు ఇది?
అట్లా ఈ మందు నేను వాడాను.
ఏ టైంలో వాడుకోరు మీరు? బె బెండ నాటుకున్నాక, బెండ నాట బెండ నాటాక నలభై ఐదు రోజులకి ఇది వాడేది అన్నట్టు.
ఇది నలభై ఐదు రోజుల తర్వాత వాడిన, బెండ నాటినాక వాడేసిన, రెండు సార్లు వాడాను.
ఇప్పటివరకు ఎన్నిసార్లు కొట్టారు ఇది? రెండు సార్లు కొట్టారు. రెండు సార్లు కొట్టే వరకు మీరు అన్నట్టుగా ఎలాంటి ఎక్కడ మీకు బూడిద తెగులు కనిపించలేదు.
మీరు ఇట్లా వచ్చింది. మీరు పొలం అంతా తిరిగి చూడండి, ఎక్కడ బూడిద అనేది కనబడదు, బూడిద తెగులు అనేది కనబడదు.
అంటే మీరు ఇంతకుముందు వాడినటువంటి కెమికల్స్కి దీనికి తేడా.
అది ఎట్లా అంటే ఇండెక్స్ కానీ ఆ కస్టోడియా కానీ అవన్నీ వాడేది, వాటితో ఒక పదిహేను రోజులు ప్రభావం ఉండేది. ఇప్పుడు ఇది తోట వచ్చేసి అరవై ఒక డెబ్బై డెబ్బై ఐదు రోజుల తోట తోట
డెబ్బై డెబ్బై రోజుల తోట. ఇప్పుడు కూడా మీ దీని ప్రభావం ఇంకా ఉందన్నట్టు, ఏం నష్టం చేయకుండా.
ఎలాంటిది లేదు. ఇప్పుడు ఒక సెవెంటీ ఎయిటీ అరవై నుంచి పైన వెళ్తున్నాయి కాయలు, మంచిగా వెళ్తున్నాయి కాయలు కూడా నీట్గా ఉంది.
ఓకే, మొత్తానికైతే ఈ త్రిబుల్ నైన్ అనేది హిందుస్థాన్ వాళ్ళ.
త్రిబుల్ నైన్ అనేది వాడినా మంచిగా ఉంది.
ఓకే, ఇంకా దీంట్లో పురుగులు కూడా ఎక్కువ వస్తుంటాయి కదా. ఇప్పుడు ఇదేమో మీకు బూడ తెగులుకు పనిచేసింది.
అవును అవును.
మీరు ఇంతకుముందు చెప్పినట్టు పచ్చ పురుగు వస్తుంది, నల్లి వస్తుంది, ఈ పురుగులన్నీ వస్తాయి కదా, వాటికి ఏం చేసారు?
అయితే నేనేం చే ఇది హిందూ ఫైర్ అనేది వాడా, హిందూ ఫైర్ వాడాను.
హిండ్ ఫైర్. ఇది
ఇది మొత్తం పురుగు, పొగాకులద్ద పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, పచ్చ పురుగు కానీ ఏది ఉన్నా కానీ దీనికి మటాషిక హిందూ ఫైర్కు మషా.
ఈ హిండ్ ఫైర్కి మొత్తం ఏడ కనిపించదు అన్నట్టుగా.
మీకు ఒక ఇప్పుడు ఎక్కడైనా మీరు చూసిర్రు అనుకోండి, పురుగు ఉంది అంటే కాయలు ఒడి తిరుగుతాయి, వంకలు అవుతాయి.
అవును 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 అవును.
మీకు వంకాయలు అంటూ లేవు. ఈరోజు నేను ఒక సిక్స్టీ ఫైవ్ కేజెస్ మార్కెట్కి వెళ్ళా, ఒక వంక అనేది లేదు, కాయల నీట్గా వస్తుంది.
కాయ కూడా మంచి రేటుకు పోయింది అన్నట్టు. ఈ హిండ్ ఫైర్ పురుగులన్నిటికి పనిచేసింది. దీని డోసు ఎట్లా వాడుకుర్రు?
దీనికి జత ఇంకోటి కాంబినేషన్ వాడాను వాళ్ళదే, ఈ హిందూ అగ్రి ఇన్నోవేషన్ వాళ్ళది శక్తి వాడాను, శక్తి వాడాను.
ఏం ఏమి ఇచ్చారు? శక్తి. దీని కాంబినేషన్ శక్తి వాడారు. ఇదేంది దీనికి దేనికి పనిచేస్తుంది శక్తి?
ఇది చాలా వరకు ఏం చేస్తామంటే ఎంతసేపటికి మనము పురుగు మందులే వాడడం ద్వారా చెట్టు పెరుసు అయిపోతుంటుంది. అలాంటప్పుడు చెట్టుకు మనం గిట్లా కొద్దిగా హార్మోన్స్ ఏమంటారు, గ్రోత్ హార్మోన్స్ లాగా ఇది ఇది ఉపయోగపడుతుంది, శక్తి ఉపయోగపడుతుంది.
గ్రోత్ హార్మోన్స్. శక్తి. ఇది వాడడం వల్ల ఏం ఉపయోగాలు వచ్చినాయి మనకి?
పూత నీట్గా రావడం, పంగలు ఎక్కువ గ్రోత్ రావడం, ప్లస్ వచ్చేటటువంటి కాయ నీట్గా రావడం, ఆ మొగ్గలు నీట్గా రావడం, కొన్ని ట్రిప్స్ అట్లాంటివి అటాక్ కాకుండా గ్రోత్ ఎదుగుదల బాగుంది, ఎదుగుదల బాగుంది.
ఎక్కువ ఆ చెట్టు ఆరోగ్యకరంగా పనిచేసినట్టు శక్తి.
ఇది వాడు ఇగో ఇది చూడండి, హ్యూమిక్, అమోనియము, సీవీడు, ఇట్లా
ఇల్లు ఏముంటాయి శక్తులు అసలు ఇందులో? ఇందులో వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ ఉంది, అమైనో యాసిడ్ ఉంది, సీవీడ్ ఉంది, ఫల్విక్ యాసిడ్, ఇవన్నీ గ్రోత్ హార్మోన్స్ ఉన్నాయి అన్నట్టు.
గ్రోత్ హార్మోన్స్ ఉన్నాయి.
సో మనం ఇటు పురుగును కవర్ చేస్తాం, ఇది వచ్చేసి బలానికి, ప్లస్ మనకు ఆ త్రిబుల్ నైన్ వచ్చేసి చెట్టుకి తెగులు రాకుండా పనిచేసినట్టు.
ఈ పురుగుకు ఇది బలాన్ని.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ మీరు కొడుతురు.
ఇవన్నీ వాడంగా కూడా వాళ్ళ ఇంకో మందు కూడా వాడాను, అదే పవర్ ప్లస్ అని ఇది కూడా వాడాను పురుగు మందులో ఒకసారి వాడు.
ఇట్లా పురుగు మందులు కూడా వాడుకోరు. వాడుకుంటే ఇది ఎట్లా, దేంట్లో వాడు, ఏ క్రాప్లో కొట్టిరు ఇది?
ఇది పది పంపులకు పది పంపులు కొట్టాను. ఇది కూడా ఆల్ క్రాప్స్, అన్ని క్రాప్స్.
ఇది కూడా అన్ని క్రాప్స్. ఇప్పుడు మీ బెండ, మిర్చి
నేను ఉన్నటువంటిది నాకు ఎకరా ఎకరన్నర ఉంటుంది. ఇవన్నీ పొలం అంతా కలిసి అన్నిటికీ వాడా.
అన్నిటికి వాడారు. ఇది కూడా పవర్ ప్లస్. ఓకే, మరి ఇప్పుడు ఇవన్నీ మీరు వాడుతున్నారు కదా, ఇవి వాడుతున్నప్పుడు మీరు ఇంతకుముందు కెమికల్స్ వాడినామని చెప్పారు కదా, వాటికి వీటికి నీకు మంచి ప్రభావం అనేది రిజల్ట్ అనేది ఉందా?
నాకు కాయ నీట్గా ఉంది, మార్కెట్లో తాజా కనబడుతుంది, అన్నీ బాగున్నాయి. అయితే దీని ఏంటంటే మనము వాడాల్సింది తెగులు రాకముందుకెళ్ళే ఇవి ప్రతి ఒక్కరు వాడితే మంచిగా ఉంటుంది.
వాడాలి.
ఇంకోటి ఏంటంటే కెమికల్స్ కొట్టడం ద్వారా ప్రకృతి కూడా కొద్దిగా హాని చేసిన వాళ్ళం అవుతున్నాం.
అవును అవును.
ఇది కొద్దిగా ఆర్గానిక్ కాబట్టి కొద్దిగా నేచర్ను కూడా మనం రక్షించిన వాళ్ళం అవుతాం.
భూమి సాయిల్ కూడా బాగుంటుంది, ప్లస్ పంట బాగుంటుంది, మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం.
అవును,
సో
తిన్న వాళ్ళు కూడా, కూరగాయలు తిన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యకరంగా ఉంటారు. సో ఈ ఆర్గానిక్ ఫస్ట్ టైం వాడారు, ఫస్ట్ టైం వాడారు.
ఫస్ట్ టైం ఇప్పుడే. ఇంతకుముందు నేను ఒక వేప నూనె ఒకటి వాడేది, neem oil ten thousand P P M, three thousand, fifteen hundred, three hundred P P M వాడేది.
okay okay.
దాంట్లో తర్వాత నేను ఫస్ట్ టైం వాడింది హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ వల్ల ఇవి వాడాను, ఆర్గానిక్ మంచిగా అనిపించింది.
ఈ ఆర్గానిక్ మందులు వాడారు, మీకు మంచిగా అనిపించింది. ఓకే, మరి వీటి రేటు విషయంలో ఎట్లా ఉంది ఇది?
ఇప్పుడు కెమికల్స్కు ఒక లీటర్కు పదిహేను వందలు ఉందనుకోండి, వాళ్ళు పదిహేను వందలకు ఫిక్స్డ్ రేట్కి ఇస్తారు.
అవును,
ఇక్కడ వీళ్ళు మాత్రము ఉన్న డబ్బా పైన ఉన్న రేటుకు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు.
ఫిఫ్టీ కన్నా తక్కువనే.
తక్కువే, ఫిఫ్టీ
అంటే మనం బయట ఏదైనా కొనుక్కుంటే వెయ్యి రూపాయలు పెట్టుకుంటే వీళ్ళ దగ్గర ఐదు వందలకే వస్తుంది, సగం రేటుకే వస్తుంది.
ఐదు వందలకు ఆరు వందలకే వస్తుంది, సగం రేటుకు వస్తుంది.
మన అంత పెట్టుబడులు పెట్టి అంత
ఇంకోటి, మనం షాప్కి వెళ్ళాల్సిన పని లేదు, కార్గో ఉంది, ప్లస్ మన కొరియర్ మన ఇంటికి కూడా వస్తున్నాయి ఇప్పుడు ఈ మందులు ఇంటికి.
ఇంటికి కూడా వస్తున్నాయి. మరి ఇప్పుడు ఇంత క్లియర్గా ఈ హిందుస్థాన్ వాళ్ళ మందులు వాడి రిజల్ట్స్ బాగున్నాయని చెప్తారు కదా. మన మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు కూడా ఈ కూరగాయలు, అదేవిధంగా మిర్చి, అదేవిధంగా అనేక రకాల పంటలు పండిస్తున్న రైతులకు కూడా మేము కూడా వీళ్ళు వాడాలనుకున్న ఆలోచన ఉంది మీ మీ ద్వారా అని చెప్తున్నాం. వాళ్ళకి ఏమని చెప్తారు మీరు ఫీడ్బ్యాక్కి?
ఇప్పుడు ఒకటండి, కెమికల్ వాడే వాళ్ళు ఎవరు చెప్పినా వినరు. వాళ్ళు తొందరగా కెమికల్ ఎట్లుంటుందంటే స్పాట్ పని చేస్తుంది.
అవును
స్పాట్ తగలంగానే చని మందు కొట్టగానే డే వన్ డేనే రిజల్ట్ చూపిస్తుంది.
అవును
ఇది కొద్దిగా స్లో అండి. ఇప్పుడు ఈ రోజు కొట్టినవు నువ్వు రేపే వచ్చి పచ్చగా అంటే కాదు, ఎందుకంటే దీని యొక్క ఆర్గానిక్ దాని యొక్క ప్రభావం అనేది ఒక వన్ వీక్ పడుతుంది, కొద్దిగా వేచి ఉండాలి.
చిన్న అవును
ఇప్పుడు నేనున్నా ఇది టూ టూ టైమ్స్ వాడినా, మీరు ఎక్కడన్నా చూడండి బూరి తెగులు ఎక్కడైనా ఉందేమో.
ఎక్కడ లేదు.
ఇదే తోట నాది ఇంకో తానుంది పక్కన ఒక ప్యాకెట్ పెట్టా, దాంట్లో చూస్తే అసలు నేను కొద్దిగా మెయింటెనెన్స్ తప్పింది. ఈ మందు లాస్ట్ మూమెంట్లో కొట్టిన మొత్తం ఆకల కింద మొత్తం బూడిదే.
అంతే.
మీకు చూపిస్తాను ఇప్పుడు లాస్ట్కి అది కూడా బూడిద అంటే ఎట్లా వస్తుంది. మళ్ళీ ఈ మందు కొట్టిన తర్వాత చిగురు మంచిగా వస్తుంది.
దానికి కర్
ఆ పాత కింది మొదలు యొక్క ఆకులు బూడిద ఉంది, ఈ మందు స్ప్రే చేసిన తర్వాత వచ్చేటటువంటి చిగురు నీట్గా వస్తుంది, మళ్ళీ ఇంకా మంచిగా చేసింది.
ఖరాబ్ అయిన పంటలు మంచిగా చేసింది అన్నట్టు అట్లా.
అది కూడా ఉంది, మీకు చూపిస్తా, అది కూడా చూపిస్తా, వాడొచ్చు.
ఓకే, కొత్త రైతులు కూడా వా కొత్త రైతులు ఇప్పుడు వాడాలనుకుంటే
కొత్త రైతులు వాడాలనుకుంటే తెగులు వచ్చిందాక వాడడానికంటే ముందు మన చేను థర్టీ డేస్ అయింది, ఈ మందులు వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఉంటుంది.
రిజల్ట్ ఉంటుంది అన్నట్టు. గౌడ్ గారు ఇంత క్లియర్గా చెప్పారు. చాలా మంది రైతులకు కూడా మేము కూడా రైతుతోటి మాట్లాడతాం, వాడిన రైతు యొక్క అభిప్రాయాలు తెలుసుకుంటాం. ఎంత వీడియోలో చెప్పినా ఒకసారి మేము కూడా మాట్లాడతామనే ఆలోచన ఉంటుంది. అలాంటి రైతులకు మీ ద్వారా మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా రైతులకి?
నే నా నెంబర్ వచ్చేసి ఈరమల్ల శ్రీనివాస్ గౌడ్ నా పేరు, మాది గ్రామము మండలము మాడుగుల, జిల్లా రంగారెడ్డి. నా నెంబర్ వచ్చేసి nine six four two double seven one seven one seven.
ఏమైనా రైతులకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై,
ఈ ఒక్క వీడియో చూసి కాదండి, నాకు ప్రతిరోజు ఒక మూడు నాలుగు కాల్స్ వస్తాయి.
అదే ఏ రైతులకు ఏం డౌట్ ఉన్నా కానీ మీకు స్పందించవచ్చు అన్నట్టు.
ఓకే అండి, చేయండి, నాకు నో ప్రాబ్లం, అట్లేం లేదు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి శ్రీనివాస్ గౌడ్ గారు సాగు చేసినటువంటి అనేక రకాల కూరగాయల పంటల్లో వాడుతున్నటువంటి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి మందుల యొక్క ప్రభావాలు, దాని యొక్క ఫలితాల గురించి రైతు యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. కాబట్టి ఎవరైనా రైతులు మీరు అనవసరంగా ఎక్కువ పెట్టుబడులు పెట్టి రసాయన మందులు వాడడం వల్ల మన పంటలపైన సరైనటువంటి ఫలితాలు లేకపోవడం వల్ల రైతులకి చాలా వరకు లాసులు రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఇలాంటి సేంద్రియబద్ధమైనటువంటి మందులు వాడడం వల్ల పంట ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా పంట పైన వచ్చేటువంటి అనేక రకాల చీడపీడలకు, తెగుళ్లకు సరైన ఫలితాలు అందిస్తుంటాయి. నేలను కాపాడినట్టయితే, మంచి పంటను తీసుకున్నట్టయితే మార్కెట్లో కూడా మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా రైతుకు పెట్టే పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది ఆర్గానిక్ మందులు వాడడం వల్ల. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు సాగు చేసిన అనేక రకాల పంటలు ఆశించేటటువంటి అనేక రకాల చీడపీడలకు, తెగుళ్లకు, అదేవిధంగా బలానికి కావాల్సిన ప్రతి ఒక్క మందు హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే మీకు మరింత సమాచారం హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు తెలియజేసే అవకాశం ఉంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
Thank you.